KTR దిష్టిబొమ్మను దగ్ధం చేసి జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టిన కాంగ్రేస్ పార్టీ శ్రేణులు. ములుగు జిల్లా కేంద్రంలోని జాతీయ రహదారిపై కాంగ్రేస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ ఆధ్వర్యంలో KTR దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచిత బస్సు ప్రయాణం గూర్చి KTR మాట్లాడుతూ మహిళలు బస్సుల్లో డ్యాన్సులు చేయండి అని మాట్లాడడం సరికాదని అశోక్ అన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, Congress party, Congress party, Congress party, K T R, Seethakka గారి నాయకత్వం.
క్షమాపణ చెప్పాలి.
Congress party, Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం. జై జై కాంగ్రేస్,
మహిళల పట్ల KTR వ్యాఖ్యలు
చేసి కాంగ్రేస్ పార్టీ నిర్ణయం నిర్ణయం తీసుకున్న నిర్ణయానికి రాష్ట్రం మొత్తం హర్షధ్వానాలు వ్యక్తం చేస్తుంటే ఈ అధికారం కోల్పోయినాక ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని మా అక్క చెల్లెల మీద పద్ధతి లేకుండా ఆ క్లబ్బులు పబ్బులు అనుకుంటూ డ్యాన్సులు అనుకుంటూ వ్యంగ్యంగా మాట్లాడుకు మాట్లాడుతున్న ఈ KTR వ్యాఖ్యలని మేము కాంగ్రేస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. KTR గారు, మీరు విచారణ మేము విచారం వ్యక్తం చేస్తున్నాం అనడం కాదు, మహిళా లోకానికి మా అక్క చెల్లెలందరికీ మీరు బహిరంగ క్షమాపణ చెప్పి, ముఖ్యంగా మా సీతక్క గారికి, మీరు సీతక్క గారికి ఒక ట్రోలింగ్ పెడుతున్నాడు, సీతక్క గారికి భారీ కౌంటర్ అని. ఏం కౌంటర్ రా నాయనా, మీరు ఎక్కడ బతుకుతున్నారు?
అక్క చెల్లెలు ఉచిత ప్రయాణం చేస్తూ వారి సౌకర్యం కొరకు రాష్ట్రం మీరు దోచుకు తిని పోయినాక కూడా కష్టాలలో ఉన్నాక కూడా రేవంత్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేస్తే మీరు దాని మీద కామెంట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. యావత్ మహిళా లోకానికి మీరు KTR బీఆర్ఎస్ పార్టీ బహిరంగ క్షమాపణ చెప్పి మీరు పొరపాటు అయిందని ఒప్పుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళకు కొంత ఒక్కొక్కసారి టైం దొరకకపోవచ్చు, ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసుకుంటారు అని మా సీతక్క గారు అన్నారు. వాళ్ళు బ్యాగులోనో లేదంటే చేతిలో ఏమన్నా ఉంటేనో ఏదైనా ఉంటే చేసుకుంటారు, వాళ్ళు ఉద్యోగస్తులు ఉంటారు, వందల కిలోమీటర్లు ప్రయాణాలు చేసి ఇంట్లో వంట చేసుకునే మహిళలు ఉంటారు. కాబట్టి వారిని ఉద్దేశించి మాట్లాడితే కూడా నీ దురహంకారంతో నువ్వు సీతక్క గారిని కూడా విమర్శించడం జరిగింది. ఏదైనా KTR గారు మీకు ఒకటే కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం, మీరు తిరగాలంటే రాష్ట్రంలో మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. బీఆర్ఎస్ నాయకులారా, మీ ఖబర్దార్, మీ సోషల్ మీడియాలన్నీ కట్టు పెట్టండి. మీకు ప్రజల్లో మీరు రిజెక్ట్ అయినరు, సోషల్ మీడియాలో ట్రోల్ చేసినంత మాత్రాన మీకు గొప్ప ఏమీ రాదు. మీరు రేపు స్థానిక సంస్థలున్నాయి కదా, ఖబర్దార్ రండి స్థానిక సంస్థ.